తమరి ధర్మాన్ని పాటించడానికై ఈ అసురులని రక్షించుకోవడానికి గాను మీరు ఏం చేస్తారు దేవి? నేను కూడా నా కర్తవ్యాన్నుంచి విముఖుడను కాలేను. నేను దేవాధిదేవుడను గనుక నేను కలగజేసుకోవడం తప్పనిసరి. వారిని నాశనం చేయక తప్పదు.
నేను వాగ్దానం చేస్తున్నాను దారుకా, నువ్వు మీ అసురులందరూ కూడా సృష్టి అంతమయ్యే వరకు ఇక్కడే సురక్షితంగా ఉంటారు.
అంతటి వాగ్దానం ఎలా చేయగలిగారు దేవి? ఇది ఎలా సాధ్యమవుతుంది? నేను మీకు ముందే చెప్పాను, కేవలము సాత్వికులు శివభక్తులు మాత్రమే ఇక్కడ ఉండాలని.
మరి నా వాగ్దానం సంగతి? నేను దారుకాకి వారి అసుర జాతికి ఇక్కడ సురక్షితంగా ఉండవచ్చనే వరాన్నిచ్చాను. తమరి సంకల్పం నా వరానికి ఆటంకంగా మారుతోంది.
ఇదే తమ నిర్ణయమైతే తమరు తమ వరాన్ని నెరవేర్చుకోండి. ఇక నేను నా వరాన్ని కూడా నెరవేర్చుకుంటాను దేవి.
స్వామి, అంటే తమరి ఉద్దేశం తమరికి నాకు పోరాటమా?
లేదు, నేను నా వరాన్ని నిలబెట్టుకోవాలని భావిస్తున్నాను. అందుకుగాను నేను ఎంతటి సంఘర్షణకైనా సంసిద్ధమే.
మాత ఆదిశక్తికి మా తండ్రి గారికి మధ్య అంతటి భీకర యుద్ధం అనివార్యమా?
మీ ఇద్దరి మధ్య యుద్ధం అంటే అది సృష్టికి వినాశనమే కదా మాత.
ఇది నా అవగాహనకు మించినది మాత. అదింకా సృష్టికి ఆరంభకాలమే కదా. భక్తులకిచ్చిన వరాలను నిలబెట్టుకోవడానికి అంత పెద్ద మూల్యం చెల్లించాలా? సంపూర్ణ లోకాన్ని సంకటంలోకి తీసుకురావడం ఉచితమేనా మాత? మాత, తమరికి తండ్రి గారికి యుద్ధం అంటే బ్రహ్మాండంలోని రెండు సర్వోత్తమ శక్తుల యుద్ధం. అదే జరిగిందంటే సకల సృష్టి సర్వనాశనమవుతుంది. సృష్టి నశిస్తే తమరి భక్తులు ఎక్కడ ఉంటారు మాత?
నువ్వు సరిగ్గా గ్రహించావు గణేశ. కానీ ఆ సమయంలో నాకు మీ నాన్నగారికి ఆగ్రహం మిన్నుముట్టింది. భక్తుల సంరక్షణ మా తక్షణ కర్తవ్యం, ఏకైక బాధ్యత గణేశ. అది మా విధి నిర్ణయం. అందుకే మేము మా నిర్ణయాలపై స్థిరంగా నిలబడ్డాము.
ఏమైనది దేవి? తమరు నిర్ణయం తీసుకున్నారు గనుక తమరికి నాకంటే భక్తురాలే ఎక్కువ. తన కోసం నాతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. మరిక తమరు ఆలోచన చేస్తున్నారెందుకు? నా మీద దాడి చేయండి దేవి.
తమరి నిర్ణయంపై స్థిరంగా ఉన్నది తమరే స్వామి. నేను ఎంత చెబుతున్నా వినకుండా తమరే ఈ యుద్ధానికి సిద్ధమవుతున్నారు స్వామి. తమరి నిర్ణయం ద్వారా మా భక్తులకి వారి అధికారాలను దూరం చేసి తమరు చాలా స్పష్టంగా చెబుతున్నారు తమరి దృష్టిలో నా వరానికి ఎటువంటి విలువ లేదని. నేను నా భక్తురాలికిచ్చిన వరప్రసాదానికి గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి కేవలం యుద్ధం తప్ప మరో అవకాశం ఎక్కడిచ్చారు ప్రభు?
ఇది ఎలా జరుగుతుందేంటి? మహాదేవుడు ఆదిశక్తుల మధ్య ఆరంభమైన వాగ్యుద్ధం నిజమైన యుద్ధంగా మారిపోయేలా ఉంది. అంతేకాకుండా ఈ అనర్థానికి కారణం నేను. ఎంత ఎంత పని జరిగింది?
ప్రమాదంలో కూడా ఆనందాన్ని ఇస్తుంది ఈ దృశ్యం. ఈ దారుకుడు మా దారుక అంటే మాత ఆదిశక్తి గల వాత్సల్యానికి ఇది ప్రబల నిదర్శనం అనిపిస్తోంది.
మహాదేవ, మాత ఆదిశక్తి ఎందుకింత పనిచేస్తున్నారు? ఇద్దరూ సమన్వయం పాటించండి, శాంతి వహించండి. శాంతి వహించండి ప్రభు.
శాంతం వహించండి మాత.
మీ మధ్య యుద్ధం జరిగితే సర్వనాశనమవుతుంది, సృష్టి నశించిపోతుంది ప్రభు.
తమరు జగజ్జనని కదా మాత, తమరు జగత్పెద కదా మహాదేవ. అందువల్ల సృష్టిని రక్షించడానికైనా శాంతం వహించండి. శాంతం వహించండి మాత, శాంతం వహించండి మహాదేవ, శాంతం వహించండి.
శాంతం వహించండి మాత. శాంతం వహించండి మహాదేవ. శాంతం వహించండి.
అక్కడున్న మనుషులందరూ వారి కష్టాలను మరచి మా ఇద్దరికీ మొరపెట్టుకోసాగారు. నన్ను మహాదేవుడిని ప్రాధేయపడసాగారు. నేను వారి మొర ఆలకిస్తూ దిక్కుతోచని పరిస్థితిలో మునిగిపోయాను. ఒకవైపు నేనొక స్త్రీని, ఒక భార్యని, అయినా భర్తను వ్యతిరేకించడానికి సిద్ధం కాక తప్పలేదు. మరోవైపు నేను నా భక్తులకు వారి తల్లిని కూడా. జగజ్జనని అయిన కారణంగా లోకాలు వినాశనం కావడాన్ని చూడలేను. అన్నీ చూసుకోవలసిన బాధ్యతలు నన్ను అంతర్మథనానికి గురి చేస్తున్నాయి. తన అస్తిత్వాన్ని తన చేత్తోనే ఎవరైనా ఎలా నాశనం చేసుకుంటారు? మా స్వామంటే జగదోద్ధారకుడు. వారిపై దాడి చెయ్యాలనగానే నా చేతులు కంపించడం ఆరంభించాయి. కానీ తల్లికి అందరికంటే గొప్ప ఆలంబన తన సంతానమే కదా. మా సంతానాన్ని రక్షించాలనే సంకల్పం నా నిశ్చయానికి దృఢత్వం, నా చేతులకు స్థిరత్వం ఇచ్చాయి. ఆ దిక్కుతోచని స్థితిలో కూడా, ఆగ్రహంలో కూడా ఆలోచనలో పడ్డాను.
దేవి, నేను చేస్తున్నది అనుచిత కార్యమని మీ ఉద్దేశం కనుక ఇంకా ఆలోచించడంలో అర్థం లేదు. మీ పరిస్థితిని చూస్తుంటే ముందు నేనే దాడి చేయాలని మీరు భావిస్తున్నట్టుగా ఉంది.
స్వామి, తమరే ఆరంభించండి దాడిని, రెండవ దాడిని, చివరి దాడిని కూడా. అన్నిసార్లు తమరే దెబ్బతీయండి స్వామి.
నేను దెబ్బతీయాలా అంటే?
తమరు నాకు పతిదేవుడు స్వామి. అందువల్ల నా చెయ్యి తమరిపై దాడి చేయడానికి, హాని చేయడానికి ఎంత మాత్రమూ సహకరించదు.
ఇదేంటి మాత ఇలా మాట్లాడుతున్నారు? ఎదురు దెబ్బ తీయకపోతే యుద్ధమే జరగదు. మహాదేవుడి సంకల్పం నెరవేరుతుంది. మేమంతా అంతమైపోతాం. ఇదేంటి మాత, తమరు ఎదురు దాడి చేయకపోతే ఎలా?
నేను తమరిపై ఎదురుదాడి చెయ్యను స్వామి. అంటే దానర్థం ఇది కాదు, నేను నా భక్తుల్ని సంరక్షించుకోనని. నేను వారి ముందు వారికి కవచంగా నిలబడతాను. తమరు వారి వద్దకు వెళ్లాలని భావిస్తే ముందు నన్ను ఛేదించి నన్ను నాశనం చేసి వారి వద్దకు వెళ్లాల్సి ఉంటుంది.
అసలిప్పుడు మీరు చేస్తున్నదేమిటి?
ఇందులో ఉపాయాలేం లేవు స్వామి. ఒక స్త్రీలోని ప్రేమ మాత్రమే ఉంది. నా ప్రాణాలను పణంగా పెట్టే స్త్రీ.
అంత సున్నితంగా ఆలోచించకూడదు. నిర్ణయము తీసుకున్న తర్వాత దానిపై నిలబడి ఉండాలి.
నా స్థానంలో స్థిరంగానే ఉన్నాను స్వామి. కాని నాపై దాడి చేయడానికి తమరే సంకోచిస్తున్నారు. అందుకే తమరే సున్నితత్వాన్ని ప్రదర్శిస్తున్నారు స్వామి.
దేవి, నా ఆగ్రహాన్ని చవిచూడాలనుకోవద్దు. ఒక్కసారి నేను గనక నా త్రిశూలాన్ని సంధించినట్టయితే దాని పరిణామం ఎలా ఉంటుందో మీకు తెలుసు.
తమరి త్రిశూల ప్రయోగాన్ని నేను ఆనందంగా అంగీకరిస్తాను స్వామి. నాకు మాత్రమే దక్కే అదృష్టం కాగలదు.
దేవి, ఆలస్యం జరగడానికి ముందే, నా సహనాన్ని కోల్పోకముందే నా మార్గం నుంచి అడ్డు తప్పుకోండి.
స్వామి, స్వామి!
తండ్రిగారి త్రిశూల ప్రయోగం ఎంత భయంకరమైన పరిణామాలను కలిగిస్తుందో నాకంటే బాగా ఎవరికి తెలుసు మాత?
నిజం చెప్పావు పుత్రా గణేశ. కాని ఉన్నట్లుండి నా మనసులోకి ఒక ఆలోచన వచ్చింది. మహాదేవుడు నాకు భర్తే, కాని వారు నా భగవంతుడు కూడా. నేను వారికి భక్తురాలను. ఆ విధంగా నాకు పితృ సమానులు. ఆయన తన భక్తుడు సుప్రియుణ్ణి రక్షించడం కోసం ప్రత్యక్షమైనట్లుగానే వారు నన్ను కూడా తప్పక రక్షించగలరు.
ఈ చిరునవ్వు ఎందుకొచ్చింది మీ ముఖంలోకి? తమరికి సంకట స్థితిలో కూడా హాస్యముండే అవకాశాలు కనిపిస్తున్నాయా?
నేను తమరి సహధర్మచారిణి అనే మాట నిజమే స్వామి. అయినా తమరి భక్తురాలని కూడా. మరి తమరు నాకెలా హాని కలిగించగలరు? తమరు కరుణాంతరంగుడైన జగత్పిత మహాదేవుడు. తమరు నాకెలాంటి హాని కలిగించలేరు.
ఆదిశక్తి చెబుతున్నది కూడా సమంజసమే. ఒక భక్తుడి రక్షణ కోసం మరొక భక్తురాలిని గాయపరచడం మంచి పని కాదు. ఒక భగవంతుడిగా నేను భక్తుల మధ్య భేదభావాలు చూపించకూడదు.
అప్పుడు మీ తండ్రి గారు ఒక మాట అన్నారు. దాంతో నాకు ఏం చెయ్యాలో బోధపడింది.
నేను ఊహించలేను మాత. తండ్రి గారు అన్న మాట ఏమిటో చెప్పండి.
తమరి ఈ మాటతో నేనెంతగానో ముగ్ధుడనయ్యాను. వరాన్ని ప్రసాదించాలని భావిస్తున్నాను. చెప్పండి, ఏ వరం కావాలో?
స్వామి, కొన్ని క్షణాల క్రితం నాతో యుద్ధం చేసి నన్ను ఓడించాలనుకున్నారు. అప్పుడే తమరు నాకు వరాన్ని ప్రసాదిస్తానంటున్నారు. అందుకే తమరంటే నాకు అపారమైన ప్రేమ కలుగుతుంటుంది. నాకే కాదు, సకల లోకాల ప్రేమ భక్తి భావాలకు అర్హులు మీరు. అందుకే మా అందరికీ బోళాశంకరుడయ్యారు.
చాలు, మన యుద్ధం ఇంకా సమసిపోలేదు. తమరు వరాన్ని కోరుకోండి, ఆ తరువాత యుద్ధాన్ని కొనసాగించవచ్చును. చూడండి ఆదిశక్తి, గుర్తుంచుకోండి, ఏ అసురులనైతే తమరు రక్షిస్తున్నారో వారు తామసిక ప్రవృత్తి గలవారు. తమస్సంటేనే అజ్ఞానంతో నిండిన అంధకారము. దానిని తుడిచిపెట్టడమే తక్షణ అవసరం. కోరుకోండి దేవి, కోరిన వరాన్ని ఇస్తాను. ఏ అసురులనైతే తమరు రక్షిస్తున్నారో వారు తామసిక ప్రవృత్తి గలవారు.
తామస్సు నాలోనే ఉంది ప్రభు. తమరు నాకు కూడా శిక్ష విధిస్తారా? నన్ను కూడా నాశనం చేస్తారా?
మాత ధరించిన రూపాలన్నింటిలోనూ బహుశా ఇదే అత్యధిక ఉగ్రరూపమై ఉంటుంది.
మనల్ని రక్షించడానికి యుద్ధం చేయడం మానేసి ఏం చేస్తున్నారు ఈ ఆదిశక్తి?
నాలోని క్రోధం, నా ఉగ్రరూపం, నాలోని తామస ప్రకోపం అన్నీ తమరికి తెలుసు. అలాగని నా ఉగ్రకాళి రూపాన్ని కూడా నాశనం చేస్తారా? అయినా తామస రూపం తమరిలో కూడా లేకపోలేదు స్వామి. ఆ రూపం తమరు ధరించారు.
తామసమా? నాలోనా?
స్వామి, తమరి కంఠంలో ఉండే ఈ ఆలాహల విషం తామసికం కాదా స్వామి? తమరి మహోగ్ర స్వరూపం మహాకాలుడు కూడా తామస ప్రభావమే కదా. నేను కూడా తమలోని తపస్సుని నశింపచేయడానికి మీపై దాడి చెయ్యాలంటారా?
చూస్తుంటే మహాదేవుడికి మాతకి మధ్య యుద్ధ ప్రమాదం తప్పిపోతుందనిపిస్తుంది.
వాదోపవాదాలు సమస్యను పరిష్కరించలేవు. అందుకే మాటలు మానేసి యుద్ధం చేయడానికి వారు ఉపక్రమించారని నాకు అర్థమవుతుంది. ఆదిశక్తి గారు యుద్ధం చేయకపోవడానికి కారణం.
స్వామి, సాత్విక, రజో, తమో గుణాలు మనిద్దరిలోనూ సమానంగా ఉన్నాయి. వాటితోనే లోకాలు రూపొందాయి. అందువల్ల ఈ మూడు ప్రవృత్తులున్న వారందరికీ లోకంలో నివసించే అధికారం ఉంది. స్వామి, తమరు దేని గురించి ఆలోచిస్తున్నారు? సత్వ, రజ, తమో గుణాలు, ఈ మూడు గుణాలు మనలో ఉండవచ్చు. కానీ కానీ తమరి కంఠంలో ఉన్నటువంటి ఆలాహలమనే విషం జగత్ కళ్యాణార్థమైనట్లయితే నాలో ఆగ్రహం, నా కాళీ స్వరూపంలో ప్రత్యక్షమయ్యే సంహారం కూడా దుష్టులను నాశనం చేసి జగత్ కళ్యాణమే సాధిస్తుంది. ఏ అసురులను నేను కాపాడుతున్నానో తామసిక ప్రవృత్తే వారికి స్వభావం. ఎవరిలో అయితే తామసిక ప్రవృత్తి ప్రకోపం చెందుతుందో అప్పుడు ఏం జరుగుతుందంటే స్వామి, అదే దుష్టత్వంగా పరివర్తన చెందుతుంది. ఎప్పుడైతే త్రిగుణాల్లో హెచ్చుతగ్గులు ఏర్పడతాయో అప్పుడు ఆ తామసికుడి దుష్ప్రవర్తన అందరికీ ప్రమాదకరంగా మారుతుంది. అటువంటప్పుడు కాళిక దుష్ట సంహారానికై అవతరిస్తూ ఉంటుంది.
నేను నా భక్తురాలు దారుకకి తమరు తమ భక్తుడు సుప్రియుడికి రక్షిస్తామని వరాలిచ్చాము. ఇప్పుడు మనం సందిగ్ధావస్థ నుండి బయటపడటానికి తమరి వరాన్నే ఆసరాగా తీసుకుంటున్నాను. ముందొక వాగ్దానం చెయ్యండి ప్రభు. మనిద్దరం కలిసికట్టుగా ఈ సమస్యకు పరిష్కారం అన్వేషిద్దాం. ఫలితంగా మనిద్దరి వరాలకు గౌరవానికి ఎలాంటి భంగము ఉండదు.
అలాగే కానివ్వు దేవి.
మహాదేవా, మాతా ఆదిశక్తి, మీ అర్ధనారీశ్వర రూపాన్ని దర్శనం చేసుకుని మేము కృతార్థులమయ్యాము. ఇక మీ ఇరువురు ఏకమై ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి.
నా మాటలెంత మాత్రము వమ్ము కావు. మేమిచ్చిన మాట యుగాన్ని అనుసరించి జరుగుతాయి.
ఈ యుగంలో కేవలం సాత్విక ప్రవృత్తి గలవారే ఇక్కడ నివసించగలరు.
కానీ అప్పటి వరకు
నా భక్తురాలైన దారుక తన అసురులందరితో కలిసి ఈ వనంలో నివసిస్తుంది.
అలాగే మాత, నాకు మీ నిర్ణయం అంగీకారమే.
మూడు గుణాలు సృష్టిలో స్థిరంగా ఉంటాయి. అది స్థిరంగా ఉండాలంటే వారి వల్ల ఇతరులకు ఎలాంటి కష్టాలు సంభవించకూడదు. ఎవరైనా ఈ నియమాన్ని ఉల్లంఘించిన పక్షంలో వారి కర్మలను అనుసరించి శిక్ష అనుభవించాలి.
ప్రళయం వచ్చినప్పుడు రాక్షసత్వం, తామసిక ప్రవృత్తులు అనేవి అంతమవుతాయి. కేవలం సాత్వికులు మాత్రమే మిగిలి ఉంటారు. వారు అనంతర యుగంలో ప్రవేశం పొందగలుగుతారు. రానున్న సత్యయుగంలో జీవించి ఉంటారు.
ధన్యోస్మి మహాదేవ, ధన్యోస్మి మాత. తమరి నిర్ణయాన్ని విని మేము కృతార్థులమయ్యాము.
దారుక, నీకిదే మా హెచ్చరిక అని గుర్తుంచుకో. నీవు ఇతర ప్రాణులపై ఎటువంటి దురాగతాలకి పాల్పడకూడదు. నీకు ఈ భూమిపై పాటించే నియమాలను ఆచరించడానికి ఇష్టమైతే నీకు ఈ భూమిపై ఉండడానికి అనుమతిస్తాము.
సుప్రియుడట సుప్రియుడు. తన పెద్ద ప్రియుడు మన హక్కుల్ని లాగేసుకునేలా చేశాడు.
స్వామి, మీరేం చేస్తున్నారు?
మాట్లాడొద్దు నా దగ్గర నువ్వు. మీ అమ్మే నిన్ను మోసం చేస్తుంది తెలుసా? ఆదిశక్తి ఆదిశక్తి, ఇంకా తనను గౌరవిస్తున్నావెందుకు మూర్ఖురాలా? తను ఒక మోసగత్తే, గుర్తుపెట్టుకో.
చేసిన వాగ్దానం నిలబెట్టుకోవడం అన్నిటికంటే ప్రధానమైనది. ఈ సందేశాన్ని భగవంతుడు తన లీలల ద్వారా సకల లోకాలకి తెలుపుతూ ఉంటారు.